Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకు ఒక మంచి కంటెంట్తో రాబోతున్నాం. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. ప్రజెంట్ అయితే మేము హైదరాబాద్లో ఉన్నాం.
జహీరాబాద్లో ఒక రిసెప్షన్కి అటెండ్ అయ్యేది ఉంది. అది ముస్లిం వాళ్ళదనమాట, ఫ్యామిలీ ఫ్రెండ్. సో ఎలాగో మనకు జహీరాబాద్లో మనకి కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా ఫామ్ హౌస్. సో ఫామ్ హౌస్లో కావాల్సిన చెట్లు ఇక్కడ నర్సరీలో తీసుకుంటున్నాం. నర్సరీకి దగ్గరలోనే మా మామయ్య వాళ్ళ ఇల్లు ఉంటుంది. సో వాళ్ళని మీట్ అవ్వడానికి అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళగానే బయట మల్లె చెట్టు ఎన్నో మల్లెపూలతో కనిపించింది అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం అన్నట్టు ఉన్న మల్లెపూలు మొత్తం కోసేసుకున్నాం. ఎంత స్మెల్ వస్తున్నాయో, అందకపోయినా కూడా మరీ మరీ నిక్కి నిక్కి చెట్టుకున్న పూలు మొత్తం కోసామన్నమాట. రిసెప్షన్ నైట్ టైంలో కాబట్టి మార్నింగ్ టైంలో వెళ్ళి ఫామ్ హౌస్లో కొద్దిగా టైం స్పెండ్ చేద్దామని చెప్పేసి అని అనుకున్నాం. సో అట్లానే బయలుదేరాము, కానీ లేట్ అయింది మాకు కూడా. ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి జహీరాబాద్కి వెళ్ళే వెళ్ళడానికి త్రీ అవర్స్ టైం పట్టుద్ది. సో మధ్యలో వేరే పని మీద మా మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి వాళ్ళని కూడా తీసుకెళ్దామని చెప్పేసి రెడీ అవ్వమని చెప్పాం. సో వాళ్ళు కూడా మాతో పాటు వచ్చారనమాట. మొత్తానికి త్రీ అవర్స్ జర్నీ పట్టింది జహీరాబాద్కి రావడానికి. సో ఇది మా ఫామ్ హౌస్. ఇక్కడ కనిపిస్తున్నది మా ఫామ్ హౌస్ అనమాట. చెరుకు తోటలో ఫామ్ హౌస్ కట్టిస్తున్నాం. ఇట్లనే వచ్చినప్పుడల్లా స్టే చేయడానికి అని చెప్పేసి ఫ్యామిలీతో ఇట్లా స్పెండ్ చేయడానికి అని చెప్పేసి ఫామ్ హౌస్ కట్టించాం అనమాట. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో వ్యవసాయము ఇక్కడ ఉన్న పనులు చూసుకోవడానికి అని చెప్పేసి మా హస్బెండ్ ఇక్కడనే ఉంటుండు. నేను పిల్లల్ని పెట్టుకొని హైదరాబాద్లో ఉంటున్నాను అనమాట. సో మా అక్క తను ఫా ముందు వెళ్ళే తను మా ఓన్ సిస్టర్ అనమాట. వెనక ఉన్నది మా అత్తమ్మ. సో మా ఓన్ సిస్టర్ నేను ఒక దగ్గరనే ఉంటాం కాబట్టి నాకు అంత పెద్ద ఇబ్బంది ఏం లేదు. మా హస్బెండ్ ఇక్కడ ఉండి వ్యవసాయం చూసుకుంటుండు. సో చుట్టూ ఉన్నది చెరుకు తోట. ఇది ఫామ్ హౌస్ అనమాట. ఇది నియర్ టు కర్నాటక బార్డరు. సో మేము హైదరాబాద్ నుంచి బయలుదేరామనేసరికి మా హస్బెండ్ చేపలు తీసుకుని రెడీగా పెట్టిండు. సో తీసుకోవడం అయితే తీసుకున్నాడు, కానీ తనకు ఎలా వండాలో ప్రాసెస్ ఏంటో తెలియదు. సో వచ్చాక వంట ప్రిపేర్ స్టార్ట్ చేసామన్నమాట. సో కొత్తగా వర్క్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడ సామాన్లు ఇంకా వంటకు సంబంధించినవి ఏవి కూడా ఇంకా అరేంజ్ చేయలేదన్నమాట. సో ఎందుకులే అని చెప్పేసి కట్టెల పొయ్యి మీద వంట స్టార్ట్ చేద్దామని చెప్పేసి నేను కట్టెల పొయ్యి మీద వం వంట స్టార్ట్ చేశాను.
సో ఫిష్ ఏమో ఊర్లో ఉన్నవి. ఇది ఊరికి మా ఫామ్ హౌస్ అనేది వన్ కిలోమీటర్ అనమాట. సో నేను మా హస్బెండ్ వెళ్ళి ఊర్లోకి వెళ్ళి ఫిష్ తీసుకొని వచ్చేసరికి ఇక్కడ అన్నీ అరేంజ్ చేసి పెట్టారనమాట. సో ఏమి లేవండి ఇక్కడ ఫామ్ హౌస్లో. జస్ట్ ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి ఏది తెచ్చుకోవాలన్నా కూడా ఊర్లో లోపలికి వెళ్ళి తెచ్చుకోవచ్చు, తీసుకొని రావాలి. సో నేను మా హస్బెండ్ ఊర్లోకి వెళ్ళి కావాల్సినవన్నీ తీసుకొని వచ్చేసాము. ఈలోపు మా బావ ఫిష్ ప్రాసెసింగ్ అంటే నీట్గా చేయడము, కట్ చేసి ఇదంతా ప్రాసెసింగ్ ఉంటుంది కదా, ఆ ప్రాసెసింగ్ అంతా మా బావ కంప్లీట్ చేసేసాడు అనమాట. సో ఇక్కడికి వచ్చాము అని అంటే పిల్లలు ఖచ్చితంగా మట్టిలో ఆడుతూనే ఉంటారు.
ఇద్దనే
ఎందుకంటే హైదరాబాద్లో ఆడదామని ఎంత స్వచ్ఛమైన మట్టి ఎక్కడ కూడా కనిపించదు. సో ఇక్కడికి వచ్చాము అని అంటే వాళ్ళ వాళ్ళకి ఎక్స్ట్రా రెండు మూడు జతలు అయితే పెట్టుకునే వస్తా.
పిన్ని
ఎందుకంటే మట్టిలో ఆడతారు కాబట్టి వాళ్ళని మనం కంట్రోల్ చేయలేము. ఎలాగైనా డ్రెస్సులు ఖరాబ్ అవుతాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ రిటర్న్లో వెళ్ళడానికి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్ళాలి అని చెప్పేసి పిల్లలు ఎక్స్ట్రా పెట్టుకుని వచ్చేస్తా. ఆ రెడ్ కలర్ టీ షర్ట్లో ఉన్నది మా హస్బెండ్, తనే ఇక్కడ ఉండి వ్యవసాయం చేసుకుంటున్నాడు. యాక్చువల్గా ఈ ఫామ్ హౌస్ అనేది మా అత్తమ్మ మామ మా మామయ్య ఉన్నప్పుడే స్టార్ట్ చేసాము. అంటే ఇక్కడ షటర్ టైప్లో వేసి రెంట్కి ఇద్దాంలే అని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే ఈ మనీ అరేంజ్ అవ్వకపోవడం వల్ల కన్స్ట్రక్షన్ అనేది మధ్యలోనే ఆఫ్ చేసాము. సో తర్వాతకి మా మామయ్య చనిపోవడం, తర్వాతకి అత్తమ్మ చనిపోవడం, త్రీ మంత్స్ గ్యాప్ తోటి ఇద్దరు చనిపోయారు. కొద్దిగా సమ్ హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల ఇద్దరు చనిపోయారు. సో అందుకని అని చెప్పేసి మా ఆయన ఇక్కడ ఉండి వ్యవసాయం చూసుకుంటుండు. ప్రాపర్టీ అంతా ఇక్కడనే ఉంది. సో అందుకని మా హస్బెండ్ ఇక్కడ ఉండి నేనేమో పిల్లల్ని పెట్టుకొని హైదరాబాద్లో ఉంటున్నా. సో వీక్లీ వన్స్ అలా రావడం, వచ్చి టూ త్రీ డేస్ అలా పిల్లలతో స్పెండ్ చేసి అలా వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటాడు మా హస్బెండ్. సో చాలా రోజులు అవుతుంది కదా, కన్స్ట్రక్షన్ ఎక్కడ వరకు అయ్యింది చూద్దాము అని చెప్పేసి కొద్దిగా స్పెండ్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి పిల్లల్ని తీసుకుని రావడం జరిగిందనమాట ఫామ్ హౌస్కి. సో మా బావ ఫిష్ కట్ చేస్తుండు, నేనేమో ఈలోపు రైస్ పెడదామని చెప్పేసి రైస్ కడుగుతున్నా అనమాట. అప్పుడప్పుడు ఇలా బయటకు వచ్చినప్పుడు ఇలా వంటలు చేసుకొని తింటే భలే అనిపిస్తుందండి. ఎందుకంటే మన చేనులో ఇలా వంటలు వండుకొని ప్రశాంతమైన వాతావరణంలో ఇలా గడుపుతూ ఉంటే చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. యాక్చువల్గా మేము ఫామ్ హౌస్లో చెట్లు పెట్టడానికి అని చెప్పేసి వచ్చాము.
అయితే చెట్లకు కూడా వేరే స్పేస్ ఉందన్నమాట. కొన్ని ఒక ఎకరం దాకా మునగ చెట్లు, వేరే ప్లేస్లలో ఇట్లా మామిడి చెట్లు, జామ చెట్లు అట్లా పెడదామని చెప్పేసి అన్నట్టు వచ్చాము. మేము ఆర్డర్ ఇచ్చిన చెట్లు కొద్దిగా లేట్ అయింది. సో ట్వంటీకి అలా ఇస్తా అని చెప్పేసి అన్నారనమాట. సో ఎలాగో మా అక్క ఆఫ్ తీసుకుంది, టైం అలా తీసుకున్న ఆఫ్ వేస్ట్ అవుతుంది ఎందుకులే అని చెప్పేసి వెళ్ళి చూసేసి వద్దామని చెప్పేసి స్టార్ట్ అయ్యాము. సో వచ్చేసరికి మధ్యాహ్నం అయింది, ఆకలేస్తుంది కాబట్టి ఇక తీసుకున్న చేపలు వండుకొని తిన్న తర్వాతకి అప్పుడు కొద్దిగా ఫ్రీ అవుతాం అన్నట్లుగా వంట చేస్తున్నాం అనమాట.
తొందరగా అవుతుంది, కట్టెలు బాగాలేదు.
వెనక పడతావు, కింద కూర్చో.
దిగబెట్ట దిగు కిందికి తీసుకురా. ఏంటిదా అంటే
నువ్వు పట్టుకుంటుంది. కట్ చేసింది ఎట్ట పడుతూ ఉంటుందట ప్యాకెట్. ఏడ పెట్టలేదు ఏమన్నా గిన్నె ఏది కూడా లేదు. అయితే బాటిలో పోసుకుంటే అదే
సమీర్ సమీర్ ఇటు చూడు.
డాడీ
ఫస్ట్ అల్లం అల్లం
ఉంది, అల్లం కూడా ఉంది. దూరంగా చేసేటోళ్ళు మనుషులు వాడు దూరంగా నువ్వు కూర్చొని ఇప్పుడు
చాలు. ఇది ఫస్ట్ అండి చేస్తున్నాం, పోపేస్తున్నాం అండి.
ఫస్ట్ వేస్తున్నామండి.
దూరంగా ఆడ కూర్చోండి.
ఇది కెమెరా మ్యాన్ సార్ చేయకండి, కెమెరా
ఏం కాలే.
డాడీ పడాలి నాన్న.
సార్ కూర్చుందండి.
ఓహో.
కూర్చో, నువ్వు కూర్చొని ఆరామ్సే కూర్చోండి. వీడియో
వాడు స్లో అయినా అయితే ఏమంటే స్లో కూడా కావట్లేదు, నువ్వు వస్తున్నావు. అదే నాకు దొరకలేదు. సరే
ఇక్కడ బోర్ కార్డు ఉన్నదని చెప్పి బోర్ పైన బోర్ దగ్గర కనిపిస్తే నేను మెట్టు పక్కనే నీకు మన నీ
ఆ పక్కన పెట్టండి.
లాస్ట్ నేను నేను కిందకి తీసుకున్నాను.
నా నా అయితే చెప్తుంది.
అది లైట్ ఆన్ ఆఫ్ చేయనా? లైట్ ఎందుకు?
అయితే దించే ముందు అయినా వేద్దాం, దించే ముందు అయినా వేసుకోవచ్చు.
మనందరం పోపు పెట్టంగానే అందరు దించిన తర్వాత కలుగుతారు పచ్చిమిర్చి, కరివేపాకు.
లోపల పెట్టి లోపల పెట్టి లోపల పెట్టి బయట బయట పెట్టు లోపల లోపల చేతి
సో ఫ్రెండ్స్ చూడండి, మంట ఎక్కువ అవుతుంది, గిన్నెంత ఖరాబ్ అవుతుంది
ఏమి చేయగలవా?
వంట.
హలో, ఇల్లేసి లైట్కి తీయమంటావా ముందు? తీ మరి, తీసుకో తీసుకో, ఎలా చెయ్యి.
అల్లే నూనె వేసి తీయాలి, నూనె వేసి తీయాలి.
అది ఇది
అదేది బుజ్జి? ఇంకొక అలా ఏది కోప గుండేదే గుండు
అలా ఆయిల్ వేసిరు.
ఆయిలా.
ఇప్పుడు తీసిన ఆయిల్ పోయలే.
ఇంకా వండుకోలేదా?
Farmhouse లో ఫిష్ కర్రీ.
అది మళ్ళీ వెరైటీగా.
నూనెలో చేసి గోలి గోలించి బయటకు వచ్చిన చెప్పి
ఆహా, అప్పుడప్పుడు ఉంటది.
రాలే రాలే,
అలా అలా గుర్తుగా
మొన్ననే అమ్మ పోయింది. ఈ నెల అయిపోతుంది.
రైతు
దిగట్లేదు ఇది.
సో ఫ్రెండ్స్, మా పిన్నికి అయితే తెగదని చెప్తుంది గైస్. కొడవలి మొండిగా ఉంది, ఫిష్ అసలు తెగట్లేదు, కష్టపడుతుంది.
మమ్మీతో మొండుగుంటుంది గైస్.
తమ్ముళ్ళు కక్కనే పెట్టాలి.
అతను కూడా అన్యాయం లేకుండా అయితే
ఎవరు చేసే పని వాళ్ళు చేస్తారు, బిసి బిసి గుర్రు.
చేపలు పట్టు, మళ్ళీ చర్లేసి పట్టు, చర్లీ మళ్ళీ.
ఇందాక బాగానే కట్టేసింది, దేనికో పడొద్దనా? ఆల్రెడీ కోపిచ్చిరా.
కదా,
అది తర్వాత దిద్దాలి. ఇంకా
ఎందుకంటే తరపించి టైట్ అయ్యి వస్తారు కదా.
ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంటాయి. సో మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే లైక్ కొట్టండి.
వాటర్ నూనె పైకి రావాలంట, రాలేదుగా.
రావాలి కానీ నిజంగానే అంటే
డ్రైవింగ్
ఏదన్నా ఆఫీస్ పోయి నువ్వు డైరెక్టర్ని చేయాలి. లోను ఇప్పిస్తాడు.
అయితే మేమేమనుకుంటున్నాం అంటే అమ్మా, ఇట్లా ఊళ్ళలో దొరుకుతాయి ముప్పై వేల నలభై వేలకు ఒకటి లెక్క పోతుంది.
ముక్కు చేయించు.
అట్లా ప్లాన్ చేస్తున్నాం అనమాట. వీలైతే ఇక్కడ స్విమ్మింగ్ పూల్ అని కాకుండా మొత్తం సెట్ చేస్తే అది అవును అని నువ్వే అని చెప్పు. మనం సేల్ చేస్తే కదా, పెంచేది కదా. ఇప్పుడు దాంట్లో మనకేంటంటే మన ప్లాన్
జామ చెట్టు గ్రీనరీ వస్తున్నావు, ఎర్ర చెట్టు మస్తు కనబడుతున్నాయి గ్రీనరీ.
ఎండిపోయినాక ఏం చెయ్యి, జేసీబీ తెచ్చి ఆ పైన కట్టెలు తీసేసి మట్టి అన్ని
మంచిగా చేపల కూర వండుకొని తినడం జరిగింది ఫామ్ హౌస్లో. తినడం అయింది. ఇప్పుడు చెట్లు నాటాలి. సో ఎక్కడ నాటితే బాగుంటుంది, ఏ ప్లేస్లో వేస్తే బాగుంటుంది అని చెప్పేసి చూస్తున్నాం అనమాట. వచ్చేటప్పుడు చెట్లు తీసుకుని వచ్చాం హైదరాబాద్ నుంచి. సో ఇది మా చెరుకు తోట, చెరుకు తోట.
చాలా పెట్టిన మా దగ్గర ఇక్కడ పెడదాం నాడు, మరి డిస్టర్బ్ అవుతుంది.
బాబాయ్ ఏమంటుండు?
పైప్ పడేస్తే అదే ఉంటుంది, నింపోతావు.
ఆ దొరసాని చూడు, చేతి హ్యాండ్ బ్యాగ్ వేసుకొని.
ఆమె చూడు ఎంత భద్రంగా మోస్తుంది.
ఓ దేవా,
పనస చెట్టు అంటే మాకు ఎట్లా చెప్తావు నువ్వు? కానీ ఎయ్
ఇది ఎక్కడ పడుతుంది ఇలా అట్లే పెట్టు, మంచిగా పడుతుందా
పనస చెట్టు అది
కొన్నారా?
ఏదన్నా
ఇంట్లో, శైలజ ఇంట్లో.
ఆహా, ఓ ఏందబ్బా, వేరే ఊరికి కూడా పోయేస్తారు, కర్ణాటక కూడా పోయేస్తారు.
నీళ్ళు వేయి, మరి నీళ్ళు కావాలిగా. లోట ఒక్క నిమిషం.
ఏదైనా ఒక పైపు
చూసినావా దూసుకుపోతుంది. అయ్యో
పోయి పోయి తల్లి.
పోయి బిడ్డ.
చేతులు పోయాలి.
ఇగో పెద్దగైనాక ఈమె ఇదే చెట్టు.
అట్లనే మళ్ళీ మళ్ళీ వేసుడు అక్కడ చెత్త మీదకి పోగల.
ఒరిగిపోతాయి నాన్న, ఒక దాంట్లోనే ఉంటాయి, ఒరిగినట్టు కావు, మొలుస్తాయి మొలుగా. ఏం కాదు, కొంచెం ఏదన్నా.
Good evening. First time ముస్లిం వాళ్ళ రిసెప్షన్కి వచ్చాము. జెంట్స్ ఒక సైడు, లేడీస్ ఒక సైడు. బట్ ఎవరికి ఎవరు తెలియదు, ఎవరికి ఎవరు తెలియదు. హిందీ నయ్యతే, కన్నడ నయ్యతే, ఓన్లీ తెలుగు. వాళ్ళ మాట్లాడింది మాకు తెలియదు, మేము మాట్లాడింది వాళ్ళకి తెలియదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share, subscribe. Thanks for watching. Bye bye.